తీసుకుంటున్నారు అనేది తెలుసుకుందామండి. ఒక స్క్వేర్ ఫీట్ ధర అనేది ఎంత ఉంది? స్క్వేర్ ఫీట్ అంటే ఒక చదరపు అడుగు ధర అనేది మనకి ఎంత తీసుకుంటున్నారు? సింపుల్ గా ఒక రూమ్ లో ఒక కబోర్డ్ కి ఈ డబ్ల్యూపీసీ షీట్స్ అనేవి ఉపయోగించుకొని కబోర్డ్లు అనేవి చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఎంత కాస్ట్ అనేది అవుతుంది టోటల్ గా అనే విషయాలు అనేవి తెలుసుకుందాం. అలాగే ఈ డబ్ల్యూపీసీకి సంబంధించి బెస్ట్ బ్రాండ్స్ అంటే మెటీరియల్ కి సంబంధించి కొన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి. బెస్ట్ బ్రాండ్స్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అలాగే మన శ్రీనివాసరావు గారు అందరికీ తెలిసిన వ్యక్తే. డబ్ల్యూపీసీకి సంబంధించి ఆల్మోస్ట్ చాలా వర్క్లు ఆయన చేయడం జరిగిందండి. ఆయన్ని అడిగి బెస్ట్ బ్రాండ్స్ ఏంటి అనేది ముందుగా తెలుసుకుందాం. సార్ చెప్పండి, వీటిలో మనకి బెస్ట్ బ్రాండ్స్ అంటే ఏంటండి?
ఆల్ స్టోన్ బ్రాండ్ మీకు చూపిస్తాను చూసుకోండి. ఎకోస్టా ఈ రెండు వాడుతున్నాం మేము. నేను వాడింది ఫస్ట్ నుంచి కూడా ఇదే రెండు బ్రాండ్లు, వేరేది వాడతలేదు. ఇది మీ ఊర్లో దొరికితే మీరైనా ఇది ఇదేంటంటే దీనికి డీలర్ ఉంటాడు కంపల్సరీ, డీలర్ దగ్గర నుంచి రావటం. ఇది ఇది లోకల్లో దొరికే బ్రాండ్ కాదు, ఇది గుజరాత్లో కంపెనీలు పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్స్ ఉన్నాయండి. వీటికి వీటికి సంబంధించిన మొత్తం మీకు ఆన్లైన్లో ఉంటుంది. ఆ కంపెనీ గురించి మొత్తం అది ఎంత డెన్సిటీ ఇచ్చేది, ఎంత క్వాలిటీ ఇచ్చేది మొత్తం మీరు చదువుకొని చూసుకోండి. ఇంగ్లీష్లో ఉంటుంది వాళ్ళది, వాళ్ళకి ఆ కంపెనీ ద్వారా తెప్పించుకోవచ్చు మీ సీట్లు. మీరు అవి చూసుకొని అవి వాడుకొని బాగానే ఉంది. నేను వాడేది మొత్తం ఆ రెండు బ్రాండ్లే సార్. నాకు ఇందులో కంపెనీ మేనేజర్ ఎవరో కూడా తెలియదు. నేను విజయవాడ నుంచి పర్చేజ్ చేసి అన్ని ఊర్లకి, నేను ఎక్కడ కొన్నా కూడా విజయవాడలోనే వచ్చింది. ఏ ఊరికి వెళ్ళినా కూడా, వైజాగ్ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా హైదరాబాద్ విజయవాడలో కొనే నేను తీసుకొస్తాను. అది ఆ మెటీరియల్ అయితే మాత్రం ఆల్ స్టోను, ఈ కోస్ట్, ఈ రెండు.
అలాగే చాలా మంది అసలు డబ్ల్యూపీసీని అవాయిడ్ చేస్తూ ఉంటారు, అంటే స్క్రూలు ఊడిపోతాయి అని చెప్పేసి ఇలా కొంతమంది అయితే చెప్తూ ఉంటారు. దానికి గల కారణాలు ఏంటండి?
ఇందులో స్క్రూస్ ఉంటాయా ఊడిపోతాయా అనేది మీ మేస్త్రిని బట్టి ఉంటుంది, ఆయన పనితనం బట్టి ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ మంది దీని మీద ప్లైవుడ్కి ఇదయ్యి ఇందులో ఉండవు ఇందులో ఉండవు అంటున్నాడండి. నేను చేసిన వర్కులు అందరూ కొత్త కస్టమర్లు పాత కస్టమర్లు చూస్తూ ఉంటారు. ఆల్రెడీ చేసాము నేను దగ్గర దగ్గర. ఈ అందరి కంప్లైంట్ రానప్పుడు నేను దగ్గర దగ్గర ఇన్ని వర్కులు చేశాను కాబట్టి నా నెంబర్ ఇదే నెంబర్. నానే పద్దాకలో వారానికి వీడియో తీసినప్పుడు ఒక నెంబర్ ఉంటుంది నాది. ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా కూడా ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తున్నాను సార్. అది నమ్మకం బట్టి వెళ్ళిపోతుంది కానీ ఎక్కడ ఇది ఫ్రాడ్ కానీ ఉండని దాన్ని ఉండి ఉండిద్ది అని చెప్పి మిమ్మల్ని మోసం చేయడం కానీ, నేను ఒక రెండు ఒకటి రెండు సీట్లు తగ్గినా కూడా విజయవాడ నుంచి తెప్పించుకుంటా ఏ ఊరికైనా సరే. అంతేగాని లోకల్లో దొరికే బ్రాండ్ ఇది మంచిదండి, ఇది బాగానే ఉంటుందండి, మన వాడేమండి అక్కడ బాగుందండి అని చెప్పడం ఉండదండి. మనం పనిని బట్టి, మన మేస్త్రి వాడే మే మరమేకులను బట్టి, ఈ చేసే విధానం బట్టి అది డబ్ల్యూపీసీలో గట్టితనం అనేది ఉంటుందండి. మిగతా వాళ్ళకి ఉండదంటారు, నువ్వు ఒక్కడికి ఉండదని చెబుతా ఉన్న దానికి ఇదే అండి. మనకి ఆ మేస్త్రి నేర్చుకుని ఉంటే కొంచెం దానికి ఇది వడ్రంగం పనే, బట్ ఆయన నేర్చుకుంటే ఒకటి రెండు వర్కులు చేస్తే ఆయనకి అర్థమైంది ఇది బాగానే ఉంటుందని. ఇప్పుడు చాలామంది రియలైజ్ అయ్యారండి నన్ను చూసినాక. కొంతమంది నన్ను అడిగారు, వాళ్ళకి వీడియోలు పెట్టి, నేను ఆ మేస్త్రీలకు వీడియోలు పెట్టాను, ఎట్లా చేస్తున్నాను ఏంది అంటే నేను కొన్ని వీడియోలు పంపించడం జరిగింది వాళ్ళకి. ఇట్లా ఫ్రేమ్ వర్క్ ఇట్లా చేస్తాం, బాక్స్ ఇట్లా చేస్తాం, ఈ మరమేకులు వాడతాం, కొంతమంది చూడడం జరిగింది. దాన్ని బట్టి వాళ్ళు రియలైజ్ అయ్యారు. అందుకంటే ఎక్కువ కస్టమర్కి చెప్పే మాట ఏంటంటే, కస్టమర్ రెండు ఇద్దరు ముగ్గురిని కాంటాక్ట్ అవుతారు కదా, ఒకళ్ళని అడగ ఎవరన్నప్పుడు ఇది ఆ ఫస్ట్ వాళ్ళు చెప్పే మాట డబ్ల్యూపీసీ స్క్రూస్ ఉండవు అని అంటారు. ఎందుకు ఉండవు సార్, అది చూసుకున్నాక నేను ఇన్ని వర్కులు చేస్తున్నాను కదా అని వాళ్ళు అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు. అవి ఏమో సార్ అది మాకు తెలియదు అంటారు. అందుకని ఇది మేస్త్రికి ముందు ఆ చేతాళం వచ్చుంటే పని కరెక్ట్గా ఉంటుంది. ఆయనకి ప్లైవుడ్ చెప్పండి నెంబర్ వన్ చేస్తాడు ఆయన. డబ్ల్యూపీసీ మీద ఆయన అప్డేట్ అవ్వట్లా, ఇది కూడా చేయొచ్చు మనం పని అని అప్డేట్ అవ్వట్లేదు. ఇది కార్పెంటర్ అని నేను కార్పెంటర్ పని చేసి ఈ స్థాయికి వచ్చాను. నేను కూడా కార్పెంటర్ పని ఫస్ట్ నుంచి చేసింది. నీవుడ్ కబోర్డులు, ప్లైవుడ్ కబోర్డులు చేసాము. కాబట్టి ఇది చెదల దెబ్బకి మేము ఇది ఒక ఇందులోకి వచ్చాం. దీనివల్ల నాకు బెనిఫిట్, ఇది నేను డబ్ల్యూపీసీ అంటే ఇతను చేస్తాడని చెప్పి బాగా అవగాహన వచ్చి నాకు వర్క్లు ఎక్కువ ఇవ్వడం జరిగింది. దీన్ని కొంతమంది జీర్ణించుకోలేక నా మీద తప్పుడు ప్రచారం మొదలు.